ఆ చెరువు ఒకప్పుడు ముప్పై ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉండేది. ఆ ప్రాంతవాసుల నీటి కష్టాలు తీరుస్తూ ప్రకృతి రమణీయతకు కేరాఫ్గా ఉండేది. అలాంటి ఆ చెరువు కాస్త అభివృద్ధి పేరుతో పూర్తిగా విధ్వంసానికి గురైంది. చుట్టూ నిర్మాణాలతో, చెత్తా చెదారంతో, జనావాసాల డ్రైనేజ్ నీటితో ఆ చెరువు కాస్త మురికి కూపంగా మారిపోయింది. ఆ చెరువే మణికొండ చెరువు. ఎల్లమ్మ చెరువుగా కూడా పిలువబడే చెరువుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
ఊరికి ఊపిరై నిలిచే చెరువులు నేటి తరాల స్వార్థపూరితమైన ఆలోచనలకు ఆగమాగమవుతున్నాయి. భాగ్యనగరంలో అప్పటి పాలకులు ముందు తరాల వాళ్ళ కోసం నిర్మించిన చెరువులు నేడు కంటికి కనుమరుగవుతున్నాయి. ఎక్కడ చూసినా కానీ చెరువులు అసలు ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం నేను మడికొండ ఎల్లమ్మ చెరువు దగ్గర ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ చెరువు పరిస్థితి అసలు చెప్పనక్కర్లేదు, మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం చుట్టైన చుట్టూ కూడా మొత్తం ఎత్తైన భవనాలు, సుందరీకరణ పేరుతో కొంతవరకు కబ్జా, తర్వాత ఈ చెరువును మొత్తం కూడా ఒక డంపింగ్ యార్డ్లా మార్చేయడం జరిగింది. ఒక ముప్పై ఎకరాల వర విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు ఇప్పుడు మాత్రం పదిహేను ఎకరాల వరకు వచ్చేసింది. చూస్తున్నారు కదా, మొత్తం చెరువు మొత్తం కూడా ఈ చె మొత్తం చెత్త చెదారంతో పేరుకుపోయి ఉంది. ఎటు చూసినా కానీ ఎత్తైన బిల్డింగులు, ఆ సుందరీకరణ పేరుతో ప్రభుత్వం కట్టిన పార్కులు, వాకింగ్ ట్రాక్లే కనిపిస్తున్నాయి మనకు. ఈ చెరువులో చూసుకున్నట్లయితే దీన్ని మొత్తం ఈ డంపింగ్ యార్డ్ లాగా మార్చేసిండ్రు. ఈ చుట్టూ ఎత్తైన భవనాల మొత్తం కూడా ఆ అక్కడ ఉన్న డ్రైనేజ్ మొత్తం కూడా ఈ చెరువులోకే వచ్చేలా అయితే ఇక్కడ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఈ ప్లాస్టిక్ కవర్లతోని చెత్త చెదరంతో ఒక డంపింగ్ యార్డ్ లాగా మార్చేసిండ్రు. అసలు చెరువు అంటే మనకు ఒక ఆ చెరువు అనగానే మనం ఒకలాగా ఊహించుకుంటాం, తామర పువ్వులు, పచ్చని పొలాలు, నిండు కుండలాగా ఎప్పుడు నీళ్లతో నిండిపోయే ఒక చెరువును మనం ఊహించుకుంటాం. కానీ ఇక్కడ ఈ హైదరాబాద్లో మాత్రం ఇప్పుడు చెరువు అంటే మొత్తం డంపింగ్ యార్డ్లు, గుర్రపు డెక్క, చుట్టూ ఎత్తైన భవనాలు, సుందరీకరణ పేరుతో వేసిన వా వాకింగ్ ట్రాక్లు ఇవే మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాయి. ఇక్కడ అనే కాదు, హైదరాబాద్ నగరంలో కొన్ని వందల చెరువులు, వేల చెరువులు కూడా ఇదే పరిస్థితిలోకి వచ్చినాయి. వే మన కోసం ఆ రాజులు నిర్మించిన ఆ వేల చెరువులు వందల్లోకి వస్తే ఆ వంద చెరువులను కూడా మనం కబ్జా చేసి డంపింగ్ యార్డ్లాగా మార్చేసి చుట్టుపక్కల మొత్తం కూడా ఎత్తైన భవనాలతోని ఈ చెరువును కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది మొత్తం కూడా ఇక్కడ ఉన్న ఈ నిర్మాణాలు చా అంతే మొత్తం కూడా ప్రముఖులయ్యే ఎత్తైన భవనాలు నిర్మించి మొత్తం వాకింగ్ ట్రాక్లు వేయించి ఆ ఎత్తైన భవన భవనాల నుంచి వచ్చే చెత్త చెదరం మొత్తం కూడా ఈ చెరువులోకి వచ్చే ప్రయత్నమే అంటే వాళ్ళు చేయడం జరిగింది. మొత్తం కూడా ఇక్కడ అదే ఈ డంపింగ్ యార్డ్ మొత్తం కూడా ఈ చెరువులోనే ఉంది. ఇక్కడ చెరువు అంటే ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేదు. చూస్తున్నారు కదా మీరే, దీన్ని చెరువు అంటే అసలు ఎవరు నమ్మరు. ఎన్ని వందల చెరువులు కూడా ఇదే పరిస్థితిలో నేడు వచ్చాయి. ఇంకా దీన్ని కప్పిపెట్ట అంటే ఇది మొత్తం మెల్లిమెల్లిగా కబ్జా చేసే ప్రయత్నం కూడా ఇప్పుడు ఇక్కడ కొనసాగుతుంది. మొత్తం కూడా ఆల్రెడీ చుట్టుపక్కల మట్టి కుప్పలతో అయితే ఆల్మోస్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసింది. చెరువును కూడా మొత్తం పూర్తి చేయడంతో చూస్తున్నారు కదా, మొత్తం కూడా చెట్లు చెదారం, ఎత్తైన భవనాలు, మొత్తం వీటితో ఈ చెరువు మొత్తం నిండిపోయి ఉంది. ఈ వర్షం వచ్చిన ప్రతిసారి వర్షం నీరు మొత్తం, వరద నీరు మొత్తం కూడా మా ఇండ్లలోకే వచ్చేస్తుంది, రోడ్డు పైకే వచ్చేస్తుంది అని ఆ గగ్గోలు పెడుతూ ఉంటాం. అది కట్టిందే మనం చెరువులు అయినప్పుడు వాటర్ మొత్తం చెరువులోకి రాకుండా మరి ఇండ్లలోకే వస్తాయి కదా. అంటే చుట్టుపక్కల మొత్తం కూడా చెరువులోకి నీరు ఓన్లీ మురుగునీరు వచ్చే అంటే వచ్చేలాగానే ఉంది. వరద నీరు వచ్చేటట్టుగా అయితే ఇక్కడ ఏది కనిపించడం లేదు. వరద నీరు వర్షం వచ్చినప్పుడు మొత్తం కూడా రోడ్ల పైకే వస్తుంది, అపార్ట్మెంట్లోకే వస్తుంది అన్నట్టుగా అయితే ఇక్కడ స్థానికులు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దీనికి అంతటి కారణం ఏంటంటే ఈ చెరువుని కబ్జా చేయడం. చుట్టుపక్కల మొత్తం కూడా ముప్పై ఎకరాలలో ఉన్న ఈ చెరువు పదిహేను ఎకరాల వరకు వచ్చిందంటే మనకు ఇక్కడ తెలుస్తుంది. మరి వర్షం నీరు అంతా కూడా రోడ్ల పైకే వస్తుంది. ఎక్కడ దీనికి అసలు వర్షం నీరు ఈ చెరువులోకి వచ్చేటట్టుగా దారి కూడా దీనికి కనిపించడం లేదు. మరి అంతటా హైదరాబాద్ నగరంలో మొత్తం కూడా అక్రమ కట్టడాలపైన చెరువులను కాపాడే ప్రయత్నం ఇప్పటికే హైడ్రా చేస్తుంది. hmtv కూడా గుండె చెరువు గుండె చెరువు అనే ప్రోగ్రాంలో చెరువులను కాపాడే ప్రయత్నం అంటే ఇప్పటి నుంచే కాదు, మూడు నెలల నుంచి కూడా ఈ చెరువు గుండె చెరువు ప్రోగ్రాం పైన ఈ చెరువులను కాపాడే ప్రయత్నం అయితే hmtv చేస్తుంది. మరి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నప్పుడు మీ వంతు బాధ్యతగా కూడా హైడ్రా చేయాలి. మరి ఇన్ని చెరువులను కాపాడుతున్న హైడ్రా ఈ చెరువును కూడా కాపాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. కెమెరామెన్ సతీష్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.